హాయ్ అండి, ఈరోజైతే నేను chikkudukaya curry చేశాను. ఈ chikkudukaya curry ఎలా చేశానంటే ఇది మటన్ టేస్ట్తో వచ్చేలాగా చేశాను. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా నచ్చింది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేశానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే చిక్కుడుకాయల్ని నీట్గా ఒలుచుకోవాలండి. నీట్గా ఒలుచుకున్న తర్వాత ఆ సాల్ట్ వాటర్లో వేసి క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే చిక్కుడుకాయలో పురుగులు ఉంటాయి కదా, అందుకనేసి సాల్ట్ వాటర్లో వేసి క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ స్టవ్ పైన పెట్టేశాను. స్టవ్ పైన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ అనేది మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, కొద్దిగా షాజీరా వేసుకోవాలి. అది వేగిన తర్వాత ఒక మీడియం సైజు కంటే కొంచెం పెద్దదండి అది ఆనియన్ వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత ఇది బాగా వేయించుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయలకు చేస్తున్నానండి కర్రీ. ఇది అచ్చంగా మటన్ టేస్ట్ లాగా ఉంటుంది, అంతా మటన్ లాగే ఉంది అని అన్నారు మా వాళ్ళు. ఇక్కడ ఇలా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటేనే మీకు కర్రీ కలర్ అనేది బాగా వస్తుంది. ఇలా వేగిన తర్వాత క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయలని ఇందులో వేసేసుకోవాలి. చిక్కుడుకాయ మొత్తం ఇందులో వేసేసుకొని బాగా వేయించుకోవాలి. చిక్కుడుకాయ ఎంతగా వేగితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారు. ఇలాగా బాగా వేయించుకోవాలి. ఇక్కడ నేను హై ఫ్లేమ్ పెట్టి వేయిస్తున్నాను. కుక్కర్ ఇది కాస్త మందంగా ఉంటుంది కాబట్టి నేను హై ఫ్లేమ్లో పెట్టాను. మీకు పలుచగా ఉంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. బౌల్ అనేది మందంగా ఉంటే మాత్రము హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇలాగ వేయించుకొని మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోవాలి. మూత పెట్టేసి కాసేపు వేయించుకుందాం. ఇలాగా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి బాగా కలపండి. ఇలాగ కలుపుతూ ఉంటే ఏమవుతుందంటే అడుగు అంటకుండా ఉంటుంది. ఇలాగా బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి.
ఇలా వేసుకొని ఇదంతా బాగా పట్టే వరకు బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇలాగ అంతా బాగా ఈ పసుపు ఉప్పు మొత్తం అంతా కలిసిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి సిమ్లో ఉంచేసి వేయించుకోండి. కాసేపు సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. మొత్తం కలిసే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని అంతా కలిసిన తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టి కొంచెంసేపు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత కొంచెము ఇలాగ వేగిన తర్వాత ఆయిల్ అనేది ఆటోమేటిక్గా బయటకు వస్తుందండి. ఇలాగ కొంచెం చిక్కుడుకాయని ఇలా గ్యాప్ చేసేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసినట్లు అనేసి మూత పెట్టేసి ఇంకో నిమిషం పాటు సిమ్లో పెట్టి వదిలేయండి. ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన కూడా పోతుంది. ఇంట్లో చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇదైతే నేను ఇంట్లోనే చేసుకున్నాను. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇది మొత్తం కూడా బాగా ఇలాగా అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. మీకు ఇక్కడనే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, మంచి వాసన అయితే వస్తుంటుంది. ఇలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలాగా ఇలా బాగా వేయించుకున్నట్లు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్పూన్తో నేను 2.5 స్పూన్ వేస్తున్నాను కారం. తర్వాత ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ వేయాలి. చూస్తున్నారు కదా, స్పూను చిన్న చిన్న స్పూన్లు అనమాట. 1.5 స్పూన్ అయితే సరిపోతుంది ధనియా పౌడరు. గరం మసాలా అయితే 1 టీ స్పూన్ వేస్తున్నాను. 1, 1.5 వేసుకొని ఇవన్నీ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలాగా బాగా అంతా కలుపుకోవాలి కలిసే వరకు.
ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇలాగా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడైతే కరివేపాకు వేసేసాను. ఈ కరివేపాకు ముందైనా కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు వేసాను. ఈ కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ 2 టమాటాలు కట్ చేసి ఉంచుకున్నాను. ఒక 2 మీడియం సైజు టమాటాలు అయితే సరిపోతుంది. ఈ టమాటా కట్ చేసుకొని కర్రీలో వేసేసుకోవాలి. మీరు ఇక్కడ టమాటా పేస్ట్ అయినా కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి టమాటా వేస్తున్నాను. టమాటా వేసుకొని బాగా కలుపుకొని ఈ టమాటా మెత్తబడే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి టమాటా మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటా మగ్గిపోయింది చూడండి, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని టమాటా పైన మెల్లగా అలా అనండి. కొంచెం అలా అంటే సరిపోతుంది. కొద్దిగా టమాటా పేస్ట్ లాగా అవుతుంది అనేసి నేను అలా అంటున్నాను. మరీ ఎక్కువగా ప్రెజర్ వేయకండి, నార్మల్గా అనండి. ఇలాగా కలుపుకున్న తర్వాత మీకు ఎంత గ్రేవీ అయితే కావాలో అంత వాటర్ వేసుకోండి. ఇలాగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ చూసుకోండి. ఎందుకంటే మనము ఎక్కువసేపు వేయించాం కాబట్టి చిక్కుడుకాయ అనేది ఆల్రెడీ బాగా ఉడికిపోయి ఉంటుంది. హాఫ్ వరకు ఉడికిపోయి ఉంటుందండి చిక్కుడుకాయ. ఇప్పుడు ఇందులో మీకు ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటారో అంత వాటర్ వేసుకొని చూసుకుంటూ వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఇందులో మీకు ఇష్టం అయితే కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోండి.
ఇలాగా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో నేను ఒక 2 స్పూన్ల కొబ్బరి పొడి వేస్తున్నాను. మీకు ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టేసి ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వరకు ఉడికించుకోవాలి, సరిపోతుంది. ఎందుకంటే ముందే మనకి చిక్కుడుకాయ అంతా కూడా సగం వరకు ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఒక 2 విజిల్స్ అయితే చాలు. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ మొత్తం తగ్గిన తర్వాత విజిల్ తీసేసి మూత ఓపెన్ చేయండి. మూత ఓపెన్ చేసి చూస్తే ఇలాగ ఉంటుంది కర్రీ. చాలా సాఫ్ట్గా ఉడికి చాలా మంచి టేస్ట్తో ఎంతో బాగుంటుంది ఈ కర్రీ. ఈ కర్రీ చపాతీ, పూరి, రైస్, పుల్కా ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇలాగైతే చేసేసానండి chikkudukaya masala curry. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.